నమస్తే, నేను Dr Kapila, SNEHA Homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో నిద్రలేమికి హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉందా? అవును, నిద్రలేమికి హోమియోపతి ట్రీట్మెంట్ ఉంది. ముందుగా చెప్పుకున్నట్లు విధంగానే వ్యక్తిగత లక్షణాలను బట్టి హోమియోపతిలో నిద్ర సమస్య ఉన్న వారిలో కాన్స్టిట్యూషన్ మెడిసిన్ మరియు వాళ్ళకి నిద్రలేమి కారణాలు ముందుగా చెప్పుకున్నట్లయితే ఒత్తిడిల వల్ల అయి ఉండొచ్చు, లేదా ఆందోళన వల్ల, లేదా ఆలోచనల వల్ల, లేదా హార్మోన్ల మార్పుల వల్ల వచ్చినట్లయితే దాన్ని పరిగణన తీసుకొని కారణాలుని బట్టి మందులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. డాక్టర్ పర్యవేక్షణలో నిద్రలేమి సమస్యకి వాడాల్సిన మందులు కాఫియా క్రూడా అనే మందు ఎవరైతే వ్యక్తులలో బ్రెయిన్ యాక్టివ్గా చురుగ్గా ఉండి నిద్ర సమస్యతో బాధపడే వారిలో ఇస్తారు. మరికొందరిలో ఆలోచన విధానము, ఒత్తిడి ఎక్కువ ఉండడము, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడము, టీ కాఫీ ఎక్కువ అలవాటు ఉన్న వారిలో నక్స్వామిక అని ఇండికేటెడ్గా ఇస్తారు. మరియు పాసిఫ్లోరా అనే మెడిసిన్ చాలామందికి నిద్ర సమస్య ఉంటుంది. అసలు నిద్ర ఒత్తిడి వల్ల రాకపోవడం లాంటిది ఉంటుంది. కాబట్టి పాసిఫ్లోరా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరికొందరు మానసికంగా ఒత్తిడి మరియు బలహీనత వారిలో కాలిఫాజ్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. మరికొందరు నరాల బలహీనతో నిద్ర సమస్య ఎక్కువగా ఉంటుంది. వారిలో అవినా సటైవా మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. ఇంకా సరిగ్గా చెప్పుకున్నట్లయితే మనిషికి ఎందువల్ల నిద్ర రాలేదు అనే సమస్యని పరిగణనలోకి తీసుకొని డాక్టర్ల పర్యవేక్షణలో కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా ఈ నిద్రలేమి సమస్యతోని పూర్తిగా నివారించుకోవచ్చు. దాంతోపాటు నిద్ర సమస్య ఉన్న, నిద్ర పట్టకపోవడం సమస్య ఉన్నవారు ఎక్కువ స్క్రీన్ టైం తక్కువ చేసుకొని మరియు నిద్ర రొటీన్ టైం మెయింటైన్ చేయడంతో పాటు కాఫీ, టీలు అనేవి పడుకునే సమయంలో తీసుకోకుండా మరియు వ్యాయామము, మెడిటేషన్ లాంటివి ఎక్కువ చేస్తూ ఉండాలి. ధన్యవాదాలు.